Lakshmi's YouTube ఛానల్కు స్వాగతము. అందరికీ నమస్తే. చందమామ కథ రెండు వేల పది జనవరి సంచిక నుండి మనిషి దేవుళ్ళు. చాలా కాలం తర్వాత వచ్చిన అన్న రామనాథాన్ని చూసి ఆనందంతో పొంగిపోయింది శాంతమ్మ. సంతోషంగా ఎదురు వెళుతూ, రా అన్నయ్య, నువ్వు ఒకసారి వస్తే బావుణ్ణు అని ఈ మధ్య ఎన్నోసార్లు అనుకున్నాను అన్నది చెల్లెలు. చెల్లెలి మాటల్లో ఆతృత గమనించిన జగన్నాథం ఏదో ఉందని అనుమానిస్తూ, నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటూనే ఉన్నాను, అందరూ క్షేమమే కదా అంటూ కుశల ప్రశ్నలు ప్రారంభించాడు. అలా పావుగంట అయ్యాక రాజా తప్ప ఇంట్లో అందరూ కనిపిస్తున్నారు. ఇంత పొద్దుపోయాక ఎక్కడికి వెళ్ళాడేమిటి అని అడిగాడు రామనాథం. వాడు ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్ళడు కూడా. ఉదయం సాయంకాలం పూజగదిలోకి చొరబడి గంటల తరబడి పూజలు చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి పూజలతో ప్రసన్నం చేసుకుంటే అంతా సమకూరుతుందని ఎవరో చెప్పారట. అప్పటి నుంచి ఇదే తంతు. ఈ విషయంగానే నువ్వు వస్తే బాగుంటుందని అనుకున్నాను అంటూ నిట్టూర్చింది శాంతమ్మ. పక్కనే ఉన్న శాంతమ్మ భర్త రంగయ్య, వాడు చదివిన చదువుకు ఎక్కడా ఉద్యోగం రాకపోతే నేను జమీందారు గారిని ప్రార్థించి దివాణంలో పని ఇప్పించాను. ఆయన తనెప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉండాలన్నాడు. అలా ఉంటే వీడి పూజలకు ఆటంకమట. అంత కష్టపడి ఇప్పించిన పనిని వదులుకుని వచ్చేశాడు. ఏమిరా అని అడిగితే దేవుడు దయ ఉంటే అంతకన్నా మంచి ఉద్యోగం వస్తుందంటాడు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అన్నాడు బాధగా. చదువు ఉద్యోగం లేకపోయినా పిల్లవాడు బుద్ధిమంతుడని పెద్ద రైతు కామయ్య పిల్లనిస్తానన్నాడు. కానీ ఈడి వ్యవహారం తెలిసాక కష్టపడడం మానేసి దేవుణ్ణి నమ్ముకునేవాడు. నాకు అల్లుడైతే ఉన్నది కాస్త ఊడ్చుకుపోతుంది అని మొహం మీదే చెప్పేసి కూతురికి వేరే సంబంధం చూసుకున్నాడు. నువ్వే వీణ్ణి ఎలాగైనా దారిలో పెట్టాలన్నయ్యా అంటూ శాంతమ్మ మరొకసారి కొంగుతో కళ్ళొత్తుకుంది.
చెల్లెలు బావగారు చెప్తున్న మాటలు వింటూ ఆశ్చర్యపోతున్న జగన్నాథం, ఏం మామయ్య ఇప్పుడైనా రావడం అంటూ పలకరించిన రాజా మాటలతో వెనక్కు తిరిగి చూశాడు. పట్టుపంచె, నుదుట విభూతి, మెడలో రుద్రాక్షమాలతో మరేదో పూసల పేర్లు, చిన్న తరహా సాధువులా ఉన్న మేనల్లుణ్ణి చూసి దిగ్భ్రాంతి చెందాడు జగన్నాథం. మేనమామ ముఖ కవళికలను చూసి ఏం జరిగి ఉంటుందో ఊహించిన రాజా, ఏం మామయ్య, అమ్మా నాన్న నన్ను గురించి నీకు ఫిర్యాదు చేసి ఉంటారే అని అడిగాడు. అబ్బే అదేం లేదు, కానీ నీకు భక్తి కాస్త ఎక్కువగా ఉన్నట్టుందే అన్నాడు జగన్నాథం. ఏం నీకు మాత్రం లేదా అని రెట్టించాడు రాజా వేటకారంగా. జగన్నాథం చిన్నగా నవ్వి, నీకు తెలియదా, నేను మనిషి దేవుళ్ళనే నమ్ముతాను అన్నాడు. మనిషి దేవుళ్ళంటే సాధు సన్యాసులని అర్థం చేసుకున్న రాజా ఎంతో సంతోషిస్తూ మేనమామను మంచి చేసుకుని ఆ సాధువుల ఆదరణ పొందాలని నిశ్చయించుకున్నాడు. మనిషి దేవుళ్ళ ఎక్కడున్నారు మావయ్య, మీ ఊళ్ళోనేనా అని ఆతృతగా ప్రశ్నించాడు. మేనల్లుడి మనోగతం కనిపెట్టిన జగన్నాథం, అవును, నువ్వొస్తే నీకు చూపిస్తాను అన్నాడు. ఆ మాటలకు మహదానందపడిన రాజా మరునాడే మేనమామతో బయలుదేరాడు. సాయంకాలానికి ఇంటికి వెళ్ళేసరికి ముందు వసారాలో జగన్నాథం కోసం వచ్చిన ఇద్దరు మనుషులు తిరిగి వెళ్ళిపోబోతూ కనపడ్డారు. వాళ్ళిద్దరూ జగన్నాథాన్ని చూడగానే నమస్కారం చేస్తూ, అయ్యా, మీ నోటి చలవ వలన ఏడు పంటలు బ్రహ్మాండంగా పండాయి. రాముల వారి కళ్యాణానికి చెరో వెయ్యి రూపాయలు ఇద్దామని తీసుకొచ్చాము అన్నారు. జగన్నాథం వాళ్లను కూర్చోమని మేనల్లుణ్ణి పరిచయం చేసిన తర్వాత, ఇందులో నాదేముందయ్యా, కష్టపడ్డారు, ఫలితం దక్కింది. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు శ్రమ పడకుండా ఊరికే తనను నమ్ముకుని కూర్చుంటే లోకేశ్వరుడు మాత్రం సంతోషిస్తాడా? మనిషి అన్నవాడు మొదట కష్టపడాలి, ఆ తర్వాత దేవుణ్ణి నమ్ముకోవాలి. యత్నం ప్రయత్నం దైవ్యయత్నం అన్నదే కదా పెద్దలు చెప్పిన సూత్రం. రాముల వారి కళ్యాణానికి సరే, ఊళ్ళో కట్టపోయే ధర్మ వైద్యశాలకు ఏమైనా ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని అడిగాడు.
ఆ ప్రశ్నకు వచ్చిన వాళ్ళిద్దరూ తెల్ల మొహాలు వేశారు. అది చూసి జగన్నాథం నవ్వుతూ, నాకు తెలుసు మీకు రాముడే తప్ప దిక్కు దివాణం లేని బీదసాదలు కనిపించరు. అయితే రాముడికి మాత్రం ఆ దీనులే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్లను ఆదుకునే బాధ్యత ఆయనదే గనక. మీరు కూడా వాళ్లను ఆదుకున్నారంటే రాముడు మరింత ఎక్కువ సంతోషిస్తాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. అవునో కాదో ఆలోచించి చూడండి అన్నాడు. వచ్చిన వాళ్ళిద్దరూ చేతులు జోడించి, మీ మాటలు మంచి ముత్యాల్లాంటివి, అయితే మా దగ్గర ఇంతకు మించి లేదు. దీన్ని మీరు ఏం చేస్తారో మీ ఇష్టం అంటూ డబ్బును అందించారు. మరేం పర్వాలేదు, రాముడు కళ్యాణానికి బాగానే వసూలవుతున్నది. ఇందులో మూడో వంతును వైద్యశాల నిర్మాణానికి వినియోగిస్తాను. మీరు కొంత శ్రమదానం చేస్తే బాగుంటుంది అన్నాడు జగన్నాథం. వాళ్ళు ఆ మాటకు చాలా సంతోషించారు. అలాగే బాబు, చక్కగా చెప్పారు. అందుకే మిమ్మల్ని సంప్రదించనిదే మేము ఏ పని చేయము అన్నారు. ఆ పొగడ్తకు జగన్నాథం నవ్వి, ఇదంతా నా తెలివి అనుకుంటున్నారా? కాదు, పక్క వీధిలో రామశాస్త్రి అనే గొప్ప పండితుడు ఉన్నాడు. ఆయన మానవత్వమే మనిషి, కులమనే మహానుభావుడు. ఆయనే నాకు మార్గదర్శి, దేవుడు అన్నీను. ప్రతి మనిషిలో దేవుడున్నాడు. కష్టపడటం, పక్కవారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడమే నిజమైన దైవభక్తి అని, అలాంటి వారికి దేవుడి కరుణ ఎప్పుడు ఉంటుందని అంటారాయన. అందువల్ల మీరు కృతజ్ఞతలు చెప్పాలంటే రామశాస్త్రికి చెప్పండి అన్నాడు. ఆ ఇద్దరూ రామశాస్త్రిని తలుచుకుని దండాలు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. తరువాత జగన్నాథం మేనల్లుని చూసి నవ్వుతూ, వస్తూనే మాటల్లో పడిపోయాను, రా లోపలికి వెళ్దాం అన్నాడు. మామయ్య, రేపు ఉదయమే మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు రాజా తల వంచుకుని.
మేనల్లుడిలో వచ్చిన మార్పును గ్రహించిన జగన్నాథం, అదేమిట్రా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతానంటావేమిటి అన్నాడు ఆశ్చర్యం నటిస్తూ. లేదు మామయ్య, నాన్నకు వయసు మీద పడుతోంది. అందువల్ల నేను జమీందారు గారి దివాణంలో ఉద్యోగంలో చేరదలిచాను. ఇప్పటికీ వెళ్ళి వీలు చూసుకుని మళ్ళీ వస్తాలే. మీ ఊళ్ళో ధర్మ వైద్యశాలకు నేను కూడా శ్రమదానం చేస్తాను అన్నాడు రాజా తేలికపడ్డ మనసుతో. మేనల్లుడిలో వచ్చిన మార్పుకు ఎంతో సంతోషించిన జగన్నాథం, సరే నీ ఇష్టం, మాకు మాత్రం అంతకంటే కావాల్సిందేముంది అన్నాడు చిన్నగా నవ్వుతూ. కథ కంచికి మనము ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.